ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, నా తోటి సహ న్యాయవాదులకు, పెద్దలు హరిచంద్రారెడ్డి గారికి, సీనియర్ న్యాయవాది అయినటువంటి మల్లికార్జున రెడ్డి గారికి, గురుతుల్యులైనటువంటి నాగేశ్వరరావు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రెస్ మీట్ పెట్టడానికి గల ప్రధాన కారణం ఏమంటే, నిన్న జరిగినటువంటి నామినేషన్ల స్క్రూటినీ అనే ఒక కార్యక్రమానికి నేను కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి యొక్క దూతగా అక్కడికి వెళ్ళడం జరిగిందండి. నన్ను నామినేట్ చేసినారు సార్ వెళ్ళమని చెప్పి. సో అక్కడికి వెళ్ళడం జరిగింది. నామినేషన్ స్క్రూటినీ ఏదైతే జరుగుతుందో ఆ ప్రాసెస్లో భాగంగా ఒక్కొక్క నామినేషన్ ఫస్ట్ ఇండిపెండెంట్ నామినేషన్స్ తీసుకున్నారు. ఆయన ప్రొసీజర్ ప్రకారం అన్నీ చెప్తూ వచ్చినారు. మేము కూడా కరెక్ట్ ప్రొసీజర్ ప్రకారం జరుగుతుంది వెళ్ళాలనుకుంటే మేము కూడా హ్యాపీ ఉన్నాం. తర్వాత వచ్చేసి సుజాతమ్మ గారి నామినేషన్ తీసుకుని ఈ నామినేషన్ రిజెక్ట్ చేస్తున్నాము అని చెప్పడం జరిగింది. సార్, ఆ నామినేషన్ రిజెక్ట్ చేయాలంటే ఫస్ట్ మీరు సూర్యప్రకాష్ రెడ్డి గారి నామినేషన్ ఏమైందని చెప్పాలా? Basing on the merits of the Suryaprakash Reddy గారి నామినేషన్ ఏదైతే ఉందో అక్కడ వచ్చే అవుట్కమ్ మీదనే ఇది ఆధారపడి ఉంటుందంటే నాది మిస్టేక్ అయిందని చెప్పి అగైన్ ఆయన తీసుకుని సూర్యప్రకాష్ రెడ్డి గారు వేసిన 4 సెట్లు ఆమోదించబడ్డాయి. Everything is clear. A form and B form ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం పార్టీ తరఫున సూర్యప్రకాష్ రెడ్డి గారికి ఇవ్వడం వలన సుజాతమ్మ గారు ఆ 2 ఫామ్స్ మాకు సబ్మిట్ చేయలేకపోవడం వలన ఆమె రిజెక్ట్ అవుతుంది అని స్పష్టంగా తెలియజేశారు. తర్వాత బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి నామినేషన్ తీసుకుని ఈ నామినేషన్ కూడా అన్ని కరెక్ట్ గా ఉన్నాయి అంటే సార్ ఆపండి సార్, మాకు కొన్ని అబ్జెక్షన్స్ ఉన్నాయి, ఆయన సార్ ఏదైతే ఇచ్చారో వాటిని ఒకసారి మేము చూడాలనుకుంటున్నాము, వెరిఫై చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు, కూర్చోండి అన్నారు. అవి ఏదైతే సెట్ మాకు ఇస్తున్నారో ఆల్రెడీ ఆ సెట్లన్నీ కూడా వెబ్సైట్లో ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు పెట్టినటువంటి వెబ్సైట్లో ఆ సెట్స్ ఉన్నాయి. అయినా ఒకసారి అక్కడ చూద్దాము, ఏదైనా మాకు వచ్చిన సెట్లలో ఏదైనా పొరపాటు ఉందేమో, మిస్టేక్ ఉందేమో ఒకసారి వెరిఫై చేసుకుందాం అన్న ఉద్దేశంతో నేను మరియు మా సహచర న్యాయవాది అయినటువంటి సీనియర్ న్యాయవాది నల్లమేకలపల్లి భాస్కర్ రెడ్డి గారు అడగడం జరిగిందండి. సో ఆర్ఓ గారు కూడా లేదు సార్ మీరు వెరిఫై చేయండి, you are having every right. ఎందుకంటే స్క్రూటినీ అనేది పరిశీలన, నామినేషన్ యొక్క పరిశీలన. సరే అని చెప్పేసి ఇచ్చినారు. మేము నామినేషన్ ఇంటాక్ట్ బాగుంది ఫైనల్ ఇచ్చినాము. ఫామ్ 26A అంటే ఇది affidavit sir. Election Commission of India వాళ్ళు ఇచ్చినటువంటి స్పెసిఫిక్ కండిషన్స్లలో, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో అందులో ఉన్నటువంటి టోటల్ కాలమ్స్ని ఏది వదలకుండా ఫిలప్ చేయాలి.
ఏది కానీ ఏది వదిలేసినా, దానిలోని సమాచారం కనపరచకపోయినా అటువంటి నామినేషన్లు తిరస్కరణకు గురవుతాయి. ఇది ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్. ఆ గైడ్ లైన్స్ ప్రకారమే హ్యాండ్ బుక్ ఫర్ క్యాండిడేట్ అనే దాంట్లో పేజ్ నెంబర్ 54, 55, 56లో ఏ నామినేషను రిజెక్షన్కి గురి అవుతుందని కేటగారికల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మేము అక్కడ తీసుకుని చూస్తే ఏదైతే వెబ్సైట్లో మేము తీసుకున్న కాపీ ఉందో అదే కాపీ ఆయన ఫైల్ చేసిన అన్ని సెట్లు ఒకే విధంగా ఉన్నాయి. ఒక్క ప్రపోజల్ పేరు మారింది తప్ప నామినేషన్లో కానీ ఫామ్ 26Aలో కానీ ఎక్కడే కానీ ఏదైతే ఇన్ఫర్మేషన్ జనాలకు ప్రజలకు ఇవ్వాలనో, అంటే ఇది ఇచ్చే నామినేషన్ అనేది ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినా అది ప్రజలకు చేరుతుంది. పబ్లిక్ డొమైన్లో దాన్ని పబ్లిష్ చేస్తారు. అట్లా పబ్లిష్ చేసే డాక్యుమెంట్లో ఉండవలసినటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి అనేక కాలమ్స్ బ్లాంక్ లో వదిలేసినారు. ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ కూడా చాలా స్పష్టంగా వర్తించదు, అంటే not applicable అని కానీ ఏమీ లేకపోతే నిల్ అని కానీ కనపరచడం జరుగుతుంది. బట్ బుగ్గన రాజనాథ్ రెడ్డి గారి నామినేషన్లో ఎక్కడ అటువంటివి లేవు. అదే ప్రశ్న మేము అడిగినాము. కొంతమంది న్యాయవాదులు ఫ్రస్ట్రేట్ అయిపోయి అక్కడ ఉన్న బల్లల్ని గట్టిగా గుద్దడం జరిగింది. మా నామినేషన్ సెట్ మీరెట్లు ఇస్తారు వాళ్ళకి అని అడగడం జరిగింది. అప్పుడు మా చేతిలో ఉన్న కాగితాలు తీసి చూపించాం. అయ్యా ఇది ఆయన ఇచ్చేది కాదు, ఎలక్షన్ వెబ్సైట్లో ఉంటుంది, ఎలక్షన్ వెబ్సైట్ నుంచి మేము తీసుకున్నాము. మా చేతిలో ఉన్న ఈ కాగితము మీరు సబ్మిట్ చేసిన ఆ కాగితము వన్ అండ్ సేమ్ అయితే ఫైన్, దీంట్లో తప్పులు కనిపించినాయి. మీరు సబ్సిక్వెంట్గా ఇంకా 2 సెట్లు నామినేషన్ చేసినారు కదా, అందులో ఏమన్నా మీరు చేసినటువంటి తప్పులను కవర్ చేసుకుని ఉంటే మాకు కూడా ఎటువంటి హక్కు లేదు మాట్లాడడానికి, కాబట్టి వాటిని తీయండి అన్నారు. ఆర్ఓ గారు వాటిని తీసినారు సార్, అవి కూడా సేమ్ ఉన్నాయి. అంటే మొదటి 26Aలో ఏదైతే తప్పు ఉందో అఫిడవిట్లో అదే తప్పు కంటిన్యూస్గా చెమటలు పట్టడం జరిగింది. ఎవరి మెడలు చుట్టుకుంటుందో అనే భయము స్టార్ట్ అయింది. బయటికి పరిగెత్తడము, జన సమీకరణలు చేయడము, ఆల్మోస్ట్ ఆర్డీఓ ఆఫీస్ ముట్టడి చేసినంత పని చేశారు. క్లియర్గా ఆర్డీఓ గారికి చెప్తాం, సార్ రూల్ పొజిషన్ ఇది, రూల్ పొజిషన్ ప్రకారం మీరు యాక్షన్ తీసుకోండి. వెంటనే ఏం చేసినారు, మాది అబ్జెక్షన్ ఉంది సూర్యప్రకాష్ రెడ్డి గారి నామినేషన్ మీద, యాక్సెప్ట్ చేసిన నామినేషన్ మీద అబ్జెక్షన్ రైజ్ చేసేదానికి లేదు, అప్పుడే తీసుకున్నారు. అయినా కూడా వాళ్ళు ఏమన్నారు, డిపెండెన్స్ యొక్క ప్రాపర్టీ చూపించలేదు. సూర్యప్రకాష్ రెడ్డి గారికి పెళ్ళిళ్ళైన పిల్లలు ఉన్నారయ్యా, వాళ్ళు ఎవరు కూడా డిపెండెన్స్ కాదు, చట్టంలోనే ఉంది, ఇదిగో ఇదే హ్యాండ్ బుక్, ఆర్ఓ హ్యాండ్ బుక్ లో కూడా పలానా సెక్షన్ కింద ఉంది అని మేము అక్కడ ఆన్ the spot చూపించడము, ఆర్ఓ గారు ఇమీడియట్ గా సాటిస్ఫై కావడము, ఏదైతే చాప్టర్ 5 ఫామ్ 5 ఉందో నామినేషన్ వ్యాలిడ్ అని సూర్యప్రకాష్ రెడ్డి గారి నామినేషన్ డిక్లేర్ చేసినారు. తదుపరి ఏం చేయాలా అయ్యా, ఇప్పుడు వాళ్ళు ఏదైతే మిస్టేక్ చేసినారో ఆ మిస్టేక్స్ సంబంధించి ఆయన చర్య తీసుకోవాలి. అందులో భాగంగా ఆయన టైం తీసుకుని మమ్మల్ని అందరికీ బయటకు పంపించినారు. తర్వాత ఏం జరిగినాయి, ఎట్లా జరిగినాయి అనేది మీకు అందరికీ తెలుసు.
ఎందుకంటే అవతల మంచి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన అనుకుంటే ఏమైనా సాధించగలరు, రెవెన్యూ శాఖ మాత్యులు కాబట్టి ఆర్డీఓ గారిపై, సారీ ఆర్థిక శాఖ మంత్రి గారు కాబట్టి ఆయన నామినేషన్ సాయంకాలం యాక్సెప్ట్ అయినట్లు ప్రకటన చేయడం జరిగింది. మేము దీంట్లో ఏం చెప్తున్నామంటే, ఏకపక్షంగా మేము లేవనెత్తినటువంటి అబ్జెక్షన్స్ని పరిగణలోకి తీసుకోకపోవడమే కాక రిజెక్ట్ కావాల్సిన నామినేషన్ని అది కరెక్ట్గా ఉందని ప్రకటించడము ఆర్డీఓ గారి తప్పు. ఆ విధంగా నామినేషన్ దాఖలు చేయడము వైయస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళ తప్పు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద తగిన చర్య తీసుకోవాలని చెప్పేసి పత్రికాముఖంగా మేము వ్యక్తపరచడం జరుగుతుంది. ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్న సాయంకాలం ఒక ప్రెస్ మీట్లో మా సహోదర న్యాయవాది ఏమంటున్నారంటే, వాళ్ళు సరిగా చదువుకోక వాళ్ళకి తెలియక అబ్జెక్షన్ రైజ్ చేసినారు. మేము సరిగా చదువుకోక సరిగా తెలియక మేము అబ్జెక్షన్ రైజ్ చేసింటే మీరెందుకు అంత ఉడికిపోయినారు? అక్కడే ఇది ఇది కాదు ఇదని మీరు ఎందుకు చెప్పుకోలేకపోయినారు? ఆర్డీఓ గారిని 24 గంటల సమయం మాకు కావాలా, దీని మీద మేము ప్యాచప్ చేసుకునేదానికని మీరు ఎందుకు అడిగినారు? మీరు అక్కడే సమాధానం ఇచ్చిండొచ్చు కదా. మమ్మల్ని అంతా బయటికి పంపించి ఆర్డీఓ ఆఫీస్ సైడ్ కూడా మమ్మల్ని రానికుండా చేసి మీ ఏకపక్షంగా మీరు అనుకుంది మీరు చేయించుకున్నారు, ఇది తప్పు అని పత్రికాముఖంగా మరొకసారి తెలియజేసుకుంటున్నాం.
అంటే ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ ఆమోదించింది, మీరేమో ఇంకా తప్పులు ఉన్నాయని చెప్తున్నారు. దీని మీద ఫర్దర్ స్టెప్ ఏంటి?
సార్, ప్రాపర్ ఫోరంలో దీన్ని ఛాలెంజ్ చేస్తాం సార్. ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తాను సార్. మేము నామినేషన్లో ఉన్నటువంటి లాకునాస్ ఏవైతే తప్పులు ఉన్నాయో వాటిని మాత్రమే మేము ఆయనకు చూపించడం జరిగింది. అక్కడికి ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ వచ్చారండి, అతని పేరు ఏది, రవి అంట. ఆ అబ్బాయి ఆల్మోస్ట్ ఆల్ ఎన్ని పేపర్లు తీసుకొచ్చినారు. ఏది మినిస్టర్ గారు ఆయన ఆస్తులు అనాక్సర్స్ 1 to 14 చూపించారు. ఆ దాంట్లో కనపరచని కోట్లాది రూపాయల ఆస్తులు ఆయనకు ఉన్నాయని, వాటి డీటెయిల్స్ ఆయన తన దగ్గర ఉన్నాయని చెప్పి వాటిని కూడా ఆర్ఓ గారికి కంప్లైంట్ రూపంలో ఇచ్చారు. సో మేము చెప్పేది ఏమంటే, నామినేషన్లో ఉన్న లాక్నాస్కి సంబంధించి మేము అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానం లేదు. మరి ఆయన ఆస్తుల గురించి సబ్జెక్టులు ఏమైనా ఆ అబ్బాయి రవి అనే వ్యక్తికి ఎటువంటి సమాధానం ఇచ్చినారో తెలియదు. కాబట్టి విఘ్నత కలిగినటువంటి మీరందరూ దీని మీద ఆలోచన చేసి తగిన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను.
అంటే ఫర్దర్ గా మీరు ఏమైనా న్యాయ పోరాటం చేయబోతున్నారా, ఇద్దరితో వదిలేసి కోర్టుకి వెళ్ళబోతున్నారు?
న్యాయ పోరాటం అనేది నిరంతరం జరుగుతుంది సార్, ఖచ్చితంగా చేస్తాము. ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని అక్కడికి వదిలేదానికి అవకాశం లేదు. టీడీపీ లీగల్ సెల్ నేను స్టేట్ సెక్రటరీని, నాకు టీడీపీ లీగల్ సెల్ నుంచి పోసాని వెంకటేశ్వర గారు, దమ్మంపాటి శ్రీనివాసులు గారు వాళ్ళు కూడా మాతో టచ్లోకి రావడం జరిగింది. ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము కోర్టు దృష్టికి తీసుకుపోతున్నాము. లీగల్ బ్యాటిల్ ఏదైతే ఉందో టీడీపీ లీగల్ సెల్ ఈ రోజు వరకు మేము చేసినాము, ఇప్పటి నుంచి స్టేట్ లీగల్ సెల్ వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పేపర్స్ అన్ని కూడా మాకు పంపించమన్నారు, ఆల్రెడీ మేము పంపించడం కూడా జరిగింది.
ఎలక్షన్ ప్రాసెస్ జరుగుతుంది. న్యాయ పోరాటం అనేది సపరేట్ ఇష్యూ. ఎలక్షన్ ప్రాసెస్ అనేది మాది కంటిన్యూస్ ప్రాసెస్. అతను తప్పు చేసినాడు కాబట్టి తప్పు చేసినాడు అని చెప్తా ఉన్నాం. మేము పోటీ చేయొద్దని చెప్పలేదు కదా.
ఆర్ఓ ఓకే చేశారు కదా, ఇంత ఫర్దర్ ఇంతటితో వదిలేస్తారా, ముందుకు వెళ్తున్నారా అనేటువంటి క్వశ్చన్.
వదిలే క్వశ్చన్ లేదు, వదిలే క్వశ్చన్ లేదు. మా న్యాయ లీగల్ సెల్ తరఫున, స్టేట్ లీగల్ సెల్ తరఫున ఒక సైడ్ పోరాటం ఉంటుంది. ఒక సైడ్ మాత్రం ఖచ్చితంగా అతని తప్పుని అతను ఖచ్చితంగా గుర్తించకపోతే, ఇప్పుడు ఒక ఫైనాన్స్ మినిస్టర్ ఉండి చట్టాన్ని గౌరవించాలి, మరి రాజ్యాంగాన్ని గౌరవించాలి, ఎలక్షన్ కమిషన్ని గౌరవించాలి. At the same time election commission కూడా మరి అవతల అభ్యర్థి ఇవతల అభ్యర్థి సమానులే. ఎవరు తప్పు చేసినా కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా అక్కడ మరి తప్పు చేసిన నామినేషన్లో అనేది మరి మా లీగల్ సెల్ వాళ్ళు బయట పెట్టినప్పుడు ఖచ్చితంగా దాని మీద వాళ్ళు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. యాక్షన్ తీసుకుంటున్నామని చెప్పి మరి ఈ విధంగా మరి వాళ్ళ యొక్క అధికార గవర్నమెంట్ వాళ్ళ ఉంది అనే ఉద్దేశంతో మరి వాళ్ళ యొక్క ఒత్తిడులతో దాన్ని ఎలక్షన్ కమిషనర్ దృష్టికి కూడా తీసుకెళ్లకుండా ఇక్కడ ఆర్ఓ గారే దాన్ని డెసిషన్ తీసుకోవడం జరిగింది. కలెక్టర్ మరి అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకోకపోతే న్యాయ పోరాటం జరుగుతూ ఉంది స్టేట్ లీగల్ సెల్ తరఫున. Thank you very much.
వాళ్ళకి నోటీస్ ఇచ్చాడు to explain the objections raised by the other side అని. అలా రాసిచ్చిన తర్వాత వాళ్ళు మధ్యలో వచ్చి రిప్లై ఇచ్చేసినారు. ఇచ్చిన తర్వాత సాయంకాలం 4:30 ప్రాంతంలో మళ్ళీ ఆర్ఓ గారు ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత సార్ ఇట్లా వాళ్ళు రిప్లై ఇచ్చినారు కదా, హియరింగ్ ఏమన్నా ఉంటుందా? ఎందుకంటే దాంట్లో క్లియర్గా అబ్జెక్షన్స్ రేజ్ చేసినప్పుడు సమ్మరీ ఎంక్వైరీ చేయాలి అని సెక్షన్ 36లో చెప్తారు. చెప్పిన తర్వాత ఆ సమ్మరీ ఎంక్వైరీ కండక్ట్ కాలే. ఇక్కడ సమ్మరీ ఎంక్వైరీలో ఒక అబ్జెక్షన్స్ వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు రిప్లై ఇచ్చారు. తర్వాత హీరింగ్ కూర్చోబెట్టి ఇద్దరిని వీళ్ళు ఏం చెప్తారు, వీళ్ళ అబ్జెక్షన్స్ మీద ఏమైనా డెసిషన్స్ ఉన్నాయా, లేకుంటే ఇంకా ఏమైనా ఎవిడెన్స్ గ్యాదర్ చేసేది ఉందా, వాళ్ళని అట్లే అడగాలి. ఆ తర్వాత ఆయన ఆర్డర్ రాయాలి. సమ్మరీ ఎంక్వైరీ అంటే ఇంత సింపుల్గా జరిగిపోవాలి. ఈ సింపుల్గా జరిగే విషయంలో సార్ ఏం చేసినారంటే స్పీకింగ్ ఆర్డర్ చెప్తున్నాను అని అన్నాడు. అట్ the time మేము ఈవెంట్ పోయి అడిగినా, ఏం సార్ స్పీకింగ్ ఆర్డర్ ముందు ఎంక్వైరీ హియరింగ్ జరగాలి కదా అని. హియరింగ్ ఏముంది, మీరు అబ్జెక్షన్స్ ఇచ్చినారు, వాళ్ళు రిప్లై ఇచ్చినారు, నేను ఆర్డర్ పాస్ చేయబోతున్నా అన్నాడు. అదేలా దాని మీద ఎవిడెన్స్, తర్వాత సాలిడ్ ఎవిడెన్స్ కానీ డాక్యుమెంట్ కానీ సైటేషన్స్ కానీ ఏమైనా ఉండాలి కదా. అది అడిగిన తర్వాత మీరు స్పీకింగ్ ఆర్డర్ రాయాలి. మీరు చూడండి, ఇప్పుడు యాక్సెప్ట్ చేసిన ఫారం ఏమి ఇచ్చినారంటే దాంట్లో మేము examined, considered, accepted the nomination of Shri minister గారు అని చెప్పి రాసినారు. ఎక్కడ స్పీకింగ్ ఆర్డర్ ఉంది? అబ్జెక్షన్స్ రేజ్ చేసిన దానికి ప్రతి దానికి వీళ్ళు ఈ అబ్జెక్షన్ రేజ్ చేసినారు, ఇది ఫలాని సెక్షన్ రూల్ ప్రకారం ఇది తప్పు కాబట్టి ఈ అబ్జెక్షన్ మేము రిజెక్ట్ చేస్తున్నాము, అలా రాయాలి కదా స్పీకింగ్ ఆర్డర్ అంటే. తను చెప్పాడు స్పీకింగ్ ఆర్డర్ అంటే నేను రాస్తున్నాను స్పీకింగ్ ఆర్డర్ అని. ఆ స్పీకింగ్ ఆర్డర్ ఎక్కడ మాకైతే కనపడలేదు, మాకు చదువు కూడా కాలేదు.
ఈ రోజు కాలేదు సార్.
ఈ రోజు వరకు స్పీకింగ్ ఆర్డర్ లేదు. సో that's why మేమేమంటామంటే హియరింగ్ జరిగినప్పుడు ఒక జడ్జిమెంట్లు కూడా ఉన్నాయి, పంపించినది స్టేట్ లీగల్ సెల్ వాళ్ళు పంపించారు, మేము రూలింగ్ పొజిషన్ చూపించాం. ఆర్ఓ హ్యాండ్ బుక్ అని ఒకటి ఉంది, ఆర్ఓ గారికి ఇచ్చారు. దాంట్లో chapter 6 section 10 sub clause sub section 1 clause 10 కింద ఎనీ ఏ అఫిడవిట్ అయినా బ్లాంక్స్ గా ఉంటే తర్వాత నోటీస్ వాళ్ళకి ఇస్తే ఆ తర్వాత కూడా వాళ్ళు ఫ్రెష్ అఫిడవిట్ వేయకపోతే నామినేషన్ రిజెక్షన్ చేయాలి, it is a ground for rejection అని కూడా చెప్పాను సార్కి. చెప్తే నేను అవన్నీ చూశానండి, నేను పెడతాను అని అన్నాడు. ఫ్రెష్ అఫిడవిట్ ఇచ్చాడు అని ఒక మాట అన్నాడు. ఎప్పుడు ఇచ్చారు అని అడిగాను. అంటే గతంలోనే ఇచ్చినారు, ఎందుకంటే అబ్జెక్షన్ రైజ్ చేసినాక ఏమన్నా ఫ్రెష్ అఫిడవిట్ ఇచ్చినారేమన్నా ఉద్దేశంతో అడిగితే ఇప్పుడు కాదు, గతంలోనే ఇచ్చినారు. గతంలో ఇచ్చి ఉండింటే మార్నింగ్ అబ్జెక్షన్స్ రైజ్ చేసినప్పుడు వీళ్ళు ఈ అఫిడవిట్ లో బ్లాంక్స్ ఉన్నాయని అంటే ఫిలప్ చేసి ఆల్రెడీ ఇచ్చి ఉండింటే ఆల్రెడీ ఇచ్చినారని అని చెప్పిండేవాడు కదా. చెప్పుకోకుండా వాళ్ళకి నోటీస్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అసలు నోటీసే రేజ్ కాదు కదా. ఫ్రెష్ అఫిడవిట్ ఆల్రెడీ ఫైల్ లేండి, duly filled up with blanks అని అంటే రాదు. సో సాయంకాలం వరకు అది అట్లే కొనసాగింది ఏంటంటే ఏమో గందరగోళం జరిగింది అని అనుమానం. సో ఈ డౌట్ క్రియేట్ చేసింది అవతలి వాళ్ళు ప్లస్ ఆఫీస్ వాళ్ళు. సో అందువల్ల లీగల్ బ్యాటిల్ కొనసాగుతుంది అని చెప్పారు. మీరు కావాలంటే చూసుకోవచ్చు, ఆరో బుక్లో చాప్టర్ 6లో section 10 sub section 1 clause 10 కింద ఏమైనా బ్లాంక్స్ అఫిడవిట్ ఉంటే అవి తర్వాత నోటీస్ ఇచ్చినా రెక్టిఫై కాకుంటే it is a ground for rejection అని క్లియర్ కట్ ఉంది, ఫస్ట్ లైనే ఉంది. సో ఆ లైన్ ప్రకారం మేము అది కూడా మెన్షన్ చేసి ఒకవేళ మాకు తప్పు ఉంటే దానికి కూడా ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి స్పీకింగ్ ఆర్డర్. ఆ స్పీకింగ్ ఆర్డర్ లేదు దీంట్లో. స్పీకింగ్ ఆర్డరు నేను చేస్తున్నాను, టైప్ చేస్తున్నాను అని ఆన్సర్ ఇచ్చాడు అడిగితే, కానీ స్పీకింగ్ ఆర్డర్ లేదు. జస్ట్ సింపుల్గా ఒక ఎగ్జామిన్, కన్సిడర్డ్, యాక్సెప్టెడ్, ఈ మూడు పదాలు తప్ప ఏం లేదు. సో స్పీకింగ్ ఆర్డర్ కాదు అది. స్పీకింగ్ ఆర్డర్ కానప్పుడు ఛాలెంజ్ చేయొచ్చు.
ఆర్ఓ ఆమోదించడంలో ఉద్దేశం ఏంటి? అంటే మీరు తప్పులు ఉన్నాయంటున్నారు, అబ్జెక్షన్ చేశారంటున్నారు, రిజెక్ట్ చేయాల్సినటువంటి నామినేషన్ ఈ రోజు ఓకే చేశారు. మరి ఇక్కడ ఎన్నికల అధికారుల పనితీరు ఎట్లుంది?
నేను చెప్పాను అదే, వాళ్ళు చెప్పాలి ఆ విషయం. ఎందుకంటే 3 అఫిడవిట్లు, 4 నామినేషన్, 4 nomination forms, 3 affidavit మాత్రమే వాళ్ళు ఫైల్ చేశారు.
Yes
ఆ 3 అఫిడవిట్లు మన టీడీపీ లాయర్లు ఎవరైతే ముందు అటెండ్ అయినారో బిఫోర్ లంచ్, వాళ్ళు they have gone through the contents of it and raise the objections then and there only. తర్వాత వాళ్ళు ఎప్పుడో ఆఫ్టర్ లంచ్ తర్వాత రిప్లై ఇచ్చారు. ఆ రిప్లై కూడా మనకు కాపీ సర్వ్ కాలే. దానికి కూడా అడిగినాను, సార్ మీరు అవతల వాళ్ళు జనరల్గా కోర్టులో మీకు తెలిసే ఉంటుంది, ఇవతల వాళ్ళు కాపీ ఇస్తారు, ఆ తర్వాత ఇద్దరిని కూర్చోబెట్టి ఎవిడెన్స్ జరిగిన తర్వాత స్పీకింగ్ ఆర్డర్ వస్తుంది ఏదైనా డెసిషన్. అలా ఎందుకు రాలేదు అని అడిగితే ఇది సమ్మరీ ఎంక్వైరీ అన్నారు. సమ్మరీ ఎంక్వైరీ అయినా అవుతుంది, మేము ఏం వేస్తే వాళ్ళకి చెప్పి వాళ్ళ నుంచి ఆన్సర్ రాబట్లేదు, వాళ్ళే ఏం ఆన్సర్ ఇచ్చినా మాకు తెలియాలి కదా, దాని మీద మేము ఏమన్నా డెసిషన్స్ ఉంటేనే ఇంకోటి చెప్తాం కదా. So principles of natural justice ఇక్కడ మీరు ఫాలో కాలేదు అంటే దానికైనా ఇది కోర్టు కాదు, ఇది ఓన్లీ ఆర్ఓ, మాకు లేదు అది అంటే సమ్మరీ ఎంక్వైరీ ఉంది కదా అన్నట్టు. సమ్మరీ ఎంక్వైరీ ఉంది కదా 36 సెక్షన్లో, దానికి ఆన్సర్ లేదు. దానికి ఆన్సర్ ఇవ్వకుండా ఏమంటారంటే ఇక్కడ వీళ్ళు అబ్జెక్షన్ రేజ్ చేసిన వాళ్ళకి ఆన్సర్ ఇచ్చే, మా అబ్జెక్షన్స్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ నుంచి ఆన్సర్ తీసుకుంటారు. వాళ్ళు ఇచ్చిన ఆన్సర్కి మనం మళ్ళీ రిప్లై ఇచ్చేందుకు అవకాశం లేదు. So principles of natural justice అంటే వాళ్ళు చేసిన దానికి మన ఆన్సర్ ఇవ్వాల, వాళ్ళు ఇచ్చిన తర్వాత మనకు కూడా ఆన్సర్ ఇచ్చే అవకాశం ఇవ్వాలి. ఆ అవకాశం ఇవ్వాలి.
బ్లాక్ లో ఉంది. సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం భార్య పేరు మీద, భర్త పేరు మీద, కొడుకు పేరు మీద ఖచ్చితంగా ఆస్తులు నామినేషన్ వేసే వ్యక్తి ప్రతి వ్యక్తి భర్త పేరు మీద, భార్య పేరు మీద, కొడుకు పేరు మీద ఆస్తులన్నీ సమర్పించాలనేది ఖచ్చితంగా గాజులు. ఆ గాజులు పట్టుకుని ఆయన భార్య పేరు మీద ఉన్న ఆస్తులు చెప్పలేదు, కొడుకు పేరు మీద ఉన్న ఆస్తులు చెప్పలేదు, కేవలం అతని పేరు మీద ఆస్తులు కూడా సంపూర్ణంగా చూపించలేదు. కేసులు ఉన్నా కూడా వివరంగా ఆ విధంగా పెట్టాలా, మరి కేసులు చూపించలేదు, ఆస్తులు వివరంగా చూపించలేదు అనే విషయము ఆర్ఓ గారికి మధ్యాహ్నం 3 గంటలకు తెలిసింది. తెలిసిన తర్వాత ఆ నామినేషన్ పక్కకు పెండింగ్ పెట్టిన తర్వాత ప్రెస్ మీట్ పెడతానని చెప్పేసి మీకు కూడా చెప్పడం ఉంది. మీ అందరి సమక్షంలో ప్రెస్ మీట్ పెడతానని చెప్పేసి ఇక్కడ సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారి న్యాయవాదుల సమక్షంలో, ఇతర న్యాయవాదుల సమక్షంలో దాన్ని చెప్పాలా.
ఈరోజు ఉదయం
ఉదయం 11 గంటలకి చెప్తానని చెప్పినాడు. అతను 3, 3:30కే అతను క్లోజ్ చేయాలి. శూన్య అంటే 9 గంటల నుంచి 3:30కే అది ఎలక్షన్ నామ్స్ ప్రకారం. అట్లాంటి పొద్దున చెప్తానని చెప్పినాడు, కానీ పొద్దున కూడా చెప్పలే. ఈవినింగ్ 5 గంటలకే లాక్ చేసుకుని గడపెట్టుకుని ఎవరు లోపల రానియకుండా, మీడియా మిత్రులు రానియకోకుండా, మన అభ్యర్థి టీడీపీ అభ్యర్థి తరఫున ఉన్న అప్లికేషన్ లోపల రానియకోకుండా వాళ్ళ అప్లికేషన్ ఇచ్చిన దాన్ని పట్టుకుని వన్ సైడ్ ఆర్ఓ గారు ఏ విధంగా ఇచ్చేస్తాడు. కాబట్టి ఆర్ఓ గారి మీద మాకు అనుమానాలు వస్తున్నాయి. ఈ ఎలక్షన్ మాకు టీడీపీ తరఫున జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి న్యాయం జరగదు. ఆర్ఓ గారి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. పై ఆఫీసర్లకు మేము కంప్లైంట్ ఇస్తాము, కేంద్ర ఎన్నికల కమిషన్కి మెమోరాండం ఇస్తాము. మా పార్టీ ఆఫీసు కూడా హెడ్ ఆఫీస్ నుంచి, మంగళగిరి ఆఫీస్ నుంచి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆర్ఓ గారు ఈ విధంగా ఎందుకు చేశారని చెప్పేసి మేము ఇంకా ముందుకు పోతాము, ఇది కోర్టు దగ్గర పోతాం లీగల్ గా అని చెప్పేసి ఈ సభాముఖంగా మేము తెలియజేయడం జరిగింది. ఆర్ఓ గారి పైన మాకు ఎటువంటి నమ్మకం లేదు. గతం ఈ 10-15 రోజుల్లో మమ్మల్ని ఇబ్బంది పెడతాడు. మాకు తెలుగుదేశం పార్టీకి అభ్యర్థికి న్యాయం జరగదని మేము తీవ్రంగా ఈ ఆర్ఓ గారి మీద ఖండిస్తా ఉన్నాం. ఈ నామినేషన్ చెల్లదు, దీన్ని పక్కకు పెట్టాలని చెప్పేసి మేము తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
నువ్వే ప్రెస్ మీట్.